ప్రజలకు రాచమల్లు ప్రసాద్ డైవర్షన్ డైవర్షన్ పాలిటిక్స్ అర్థం చేసుకోండి. డిఏడబ్ల్యూ కాలేజీకి సంబంధించిన అన్ని పేపర్స్ కోసం తీస్తాండా నీ అవినీతిని. నెక్స్ట్ ప్రెస్ మీట్లో నువ్వు డిఏడబ్ల్యూ కాలేజ్ చేసిన అవినీతిని బయట పెడతా. డిఏడబ్ల్యూ కాలేజీలో నీకు ఎట్లా డబ్బులు వచ్చినాయి, ఎవరి పేర్లతో రిజిస్టర్ చేయించుకున్నావు, ఎవరి పేర్లతో అమ్మినావు, అన్నీ బయటికి తీస్తాం రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు. ఇంకొకటి, మాటికి నా అవినీతిని నిరూపించలే, నా అవినీతిని నిరూపించలే అంటాండవే. ఎవరైతే నీకు మీడియేటర్లుగా ఉన్నారో ఆ మీడియేటర్గా ఉండే వ్యక్తులు తెలుగుదేశం పార్టీలో నీకుండే రహస్య మిత్రులు ఉన్నారు కాబట్టే వాళ్ళు నీవు అవి ప్రూవ్ చేయరు కాబట్టే రొమ్ములు ఇడిచి నా అవినీతిని ప్రూవ్ చేయంటున్నావు. ఛాలెంజ్, నీ అవినీతిని నేను ప్రూవ్ చేస్తా. అన్ని ఆధారాలు గతంలో నువ్వు చేసినట్టు అన్నీ కూడా తొందరలో సేకరించి కంప్లైంట్ ఇస్తా ముఖ్యమంత్రి గారికి, పేపర్తో ప్రజలకు వివరిస్తా. రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి దీక్ష చేసే నైతిక హక్కే లేదు. డబ్బుల కోసం గొంతును, డబ్బుల కోసం అమ్ముడుపోయే వ్యక్తి ధర్నా చేయడం కరెక్ట్ కాదు. ప్రొద్దుటూరు ప్రజలు గమనించండి. Diversion politics. మళ్ళా చెప్తానా, నువ్వు ఏదైతే కొందరు నీ దగ్గర ఉన్న వాళ్ళని ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి పంపించి రహస్య మిత్రులతో నువ్వు సేఫ్ సైడ్ గేమ్ ఆడుతాడావో తొందరలో దానికి తెర ది దించబోతాండా. ముఖ్యమంత్రి గారికి, లోకేష్ బాబు గారికి ఆధారాలు దొరికినాయి, పోయి ఇస్తాండా. నీ మీద నువ్వు చేసిన అవినీతిని, నువ్వు చేసిన దానిలకు తొందరలో ఏం జరుగుతుందో నువ్వే సూచులే.